ఇస్తావని నేను అన్నాను. కానీ ఆ సంప్రదాయాన్ని పాటించమన్నటువంటిది పాటించావు కూడా, కానీ పరీక్ష వచ్చింది.
హ్మ్.
ఆ దేవుడు పెట్టిన పరీక్ష అనుకో, లేదా రాజకీయ పరీక్ష అనుకో, రెండిట్లో ఏ పరీక్షలోనైనా నువ్వు గెలవాలంటే ఏం చేయాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని గౌరవించాలి.
అవును.
సింపుల్ లాజిక్ ఇది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎందుకు మిస్ అవ్వాలి? లేదు, ఇప్పుడు అదే నరేంద్ర మోడీ ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, తను ఖచ్చితంగా మిగతా మతాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు వెళ్ళగా ఆయన ఆయన క్లియర్ కదా, అదే పద్ధతి ఫాలో అవ్వు నువ్వు, ఎవరు నిన్ను కాదనరు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
కాకపోతే నీకు ఓట్ల పరంగా ఇది కావాలి.
హ్మ్.
అది ఇక్కడ తేల్చుకోవాల్సిన అంశం.
కానీ ఒకటి సార్, మ- ప్లానింగ్ అయితే పెద్దదే చేసుకున్నారు. ఒక భారీ కాన్వాయ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. jagan వస్తే భారీ కాన్వాయ్ అయితే వెళ్ళాలని. సడన్ గా థర్టీ యాక్ట్ తీసుకురావడం ఇదంతా అధికార పక్షం యొక్క ఉద్దేశం ఏంటని అనుకోవాలి. నిజంగా jagan వస్తే ఆయనకి మైలేజ్ వస్తుందనా, తిరుమలలో ఆయన ఆ, మాట్లాడడం అడ్డుకోవాలి, మాట్లాడనివ్వకూడదనా, అంటే ఇక్కడ అధికార పక్షం ఉద్దేశం ఏంటి?
అది ఓపెన్ సీక్రెట్. jagan ని అష్టదిగ్బంధనంలో అదొక పార్టు. తనకి లడ్డూకు సంబంధించిన అసలు విషయాలు క్రమంగా చర్చకు వస్తాం బిగినైన. ఏఆర్ డైరీ అనేది ఏమీ చిన్నప్పటి నుంచి లేదు, లేదా గత ఐదేళ్ల నుంచి సప్లై చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మిగతా అన్నీ తనిఖీ చేశారు, ఏఆర్ డైరీది కూడా తనిఖీ చేశారు.
అవును.
ఏఆర్ డైరీ దాంట్లో ఒక్క దాంట్లో తేడా వచ్చింది, అది కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సప్లై చేసింది.
ఉమ్,
టెండర్ అంతకుముందు ప్రభుత్వంలో ఓకే అయ్యి ఉండొచ్చును, కానీ అది ప్రభుత్వాలు చేసేది కాదు, టీటీడీ చేసేదే.
అవును. ఉమ్, ఉమ్.
కాబట్టి టెండర్ ఓకే అయ్యి తక్కువ నెయ్యి తక్కువ రేటుకి నెయ్యి ఇవ్వడం తప్పు.